జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో జరిగిన ఉగ్రదాడులను ఖండిస్తూ నిరసన వ్యక్తం చేశారు తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ. కాల్పుల్లో మరణించిన బాధిత కుటుంబాలకు సంతాపం తెలిపారు. పర్యాటకులనే లక్ష్యంగా చేసుకుని ఇరవై ఆరు మంది మృతికి కారణమయ్యారని మండిపడ్డారు. నేపథ్యంలో కశ్మీర్లో ప్రధాని మోదీ ప్రజాస్వామ్యాన్ని ఏర్పాటు చేశారని, ఉగ్రదాడులను తిప్పికొట్టేలా కేంద్రం చర్యలు తీసుకుంటుందని స్పష్టం చేశారు ఆరిమిల్లి రామకృష్ణ.
కాశ్మీర్లో పహల్గాంలో పర్యాటకుల మీద ఉగ్రవాదులు చేసినటువంటి దాడిలో మరణించినటువంటి ఇరవై ఎనిమిది మందికి మా తీవ్రమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తూ, ముఖ్యంగా ఉగ్రవాదులు చేసినటువంటి ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. వారందరూ కూడా కేవలం పర్యాటకులనే టార్గెట్గా చేసుకుని వారందరినీ కూడా విచక్షణారహితంగా కాల్చి వారందరినీ కూడా చంపడం చాలా దారుణమైనటువంటి విషయం. ఈరోజు మొదటిసారి కాదు భారతదేశంలో భారతదేశం మీద, భారతీయుల మీద ఈ విధంగా దాడులు జరగడం. ఉగ్రవాదులు అనేక మంది మన భారతదేశాన్ని, మన భారతీయుల మీద దాడుల్ని లక్ష్యంగా చేసుకుని చేసినటువంటి దాడులు గతంలో కూడా మనందరం కూడా చూసాం.